వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వినాయక చవితి పురస్కరించుకుని ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేశారు. సంగారెడ్డి పాత బస్టాండ్ వద్ద గణపతుల పంపిణీ జరిగిన కార్యక్రమంలో వాసవి మా ఇల్లు ప్రధాన కార్యదర్శి పుల్లూరి ప్రకాష్, కోశాధికారి తోపాజీ హరీష్ మరియు విద్యాసాగర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెచ్చుకో తెచ్చుకో, అంకుల్ ఇచ్చినప్పుడు తెచ్చుకో. ఇలాగా మళ్ళీ.
వాసవి సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సంగారెడ్డి పట్టణంలోని వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో 5016 ఉచిత మట్టి వినాయకులను పంపిణీ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. సంగారెడ్డి పట్టణంలో అన్ని ప్రాంతాలలో, అన్ని ఏరియాలలో వినాయకులను ఈ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. నిన్నటి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వినాయకుల పంపిణీ అనేది మన జిల్లా ఎస్పీ అయినటువంటి చెన్నూరి రూపేష్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం గత 6 సంవత్సరాలుగా ఈ యొక్క మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాము. దాతల సహకారంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడడం కోసం మట్టి వినాయకుల్ని పూజించాలని చెప్పి కోరుతూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై వాసవి. ఈ యొక్క మట్టి వినాయకుల పంపిణీ అనేది 5016 డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి తోపాజీ అనంతకిషన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సంగారెడ్డి పట్టణంలోని చాలామంది దాతలు సహకారం అందించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే మేము చేసే సేవా కార్యక్రమాలకు మీరు దాతలందరూ కూడా సహకరించి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాసవి.
జై వాసవి. సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా వాసవి మాయిల్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిన్న ఈ రోజు కలిపి సుమారు 5100 మట్టి వినాయకులు ఉచితంగా మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో మట్టి వినాయకులు పంచడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మా శ్రీ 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 మాధవానంద సరస్వతి గారు, శ్రీ మహేశ్వర సిద్ధాంతి గారి ఆదేశాల మేరకు మట్టి వినాయకుల పంచడం జరుగుతుంది. అందరినీ మట్టి వినాయకులు పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
సేవా సంస్థ ద్వారా ఈ మట్టి వినాయకులు గత 6 సంవత్సరాల నుంచి మనం పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు కూడా మట్టి వినాయకులు సంగారెడ్డి పరిసర ప్రాంతాలందరికీ కూడా ఈ మట్టి వినాయకులు సరఫరా చేసినాం. ఈ మట్టి వినాయకులే మహాగణపతి, మట్టి వినాయకులు మహాగణపతి అని పర్యావరణాన్ని కాపాడాలని, చెరువులు కుంటలలో మళ్ళీ మనం నిమజ్జనం చేస్తాం కనుక ఆ నీరు కూడా కలుషితం కాదు మట్టి గణపతితోని. మరి అందులో నివసించే జీవరాశులకు కూడా మంచిగా ఉంటుంది. అవిటి కూడా మట్టితో చాలా లాభాలు ఉంటాయి కనుక ఈ మట్టి గణపతి మహాగణపతిగా మేము ఈ సంస్థ ద్వారా పంపిణీ చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.